హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to my channel. ఈరోజు మా చిన్నత్త వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. మా చిన్నత్త అంటే మా అత్త వాళ్ళ చెల్లెలు అనమాట. వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. అక్కడ గౌరమ్మ పండగ అని చెప్పాను కదా ఒక వీడియోలో, ఆ పండగ అనేది చేస్తున్నారు. అది చూడడానికి నేను, మా హస్బెండ్, మా అత్త, మా పిల్లలైతే వెళ్తున్నాము. అలాగే మా అత్త ఒక మొక్కుబడి అయితే ఉన్నారు, అక్కడ ఆ మొక్కు తీర్చుకుందామని వస్తున్నారు. ఈ గౌరమ్మ పండగ అనేది మనకి డిసెంబర్లో పదహారో తేదీ పండగ నిలబెడుతుంది కదా, అప్పుడు స్టార్ట్ చేస్తారు. ఎలా స్టార్ట్ చేస్తారంటే ఒక తాంబూల తట్ట తీసుకొని చిన్న పసుపు ముద్ద చేసి దాంట్లో పెట్టి తంగేడు పూలతో అలంకరణ చేస్తారనమాట. అలా చేసి అందరూ చుట్టూ తిరుగుతూ పాటలు పాడుతుంటారు. అలా పాటలు పాడుతూ ఇంటింటికి వెళ్ళి బియ్యం డబ్బులు అనేది తీసుకుంటారనమాట. ఇలా కనుమ పండగ రోజు వరకు చేస్తారు. కనుమ పండగ అయిపోయిన తర్వాత రోజు ఇంటింటికి వెళ్ళి ఒక చీర అనేది అడిగి తీసుకొస్తారనమాట, కొత్త చీర. దాంతో అమ్మవారికి ఒక గుడిసెలాగా వేస్తారనమాట. లోపలంతా మట్టితో పేడతో అలుకుతారు. అంతా రెడీ చేసిన తర్వాత అమ్మవారిని అందులో పెడతారు. ఇంతకుముందు అయితే మా ఇంటి దగ్గర వాళ్ళే చేసేవాళ్ళు అనమాట అమ్మవారిని మట్టితో. ఇప్పుడు ఏంటంటే కొనుక్కొని వచ్చి పెడుతున్నారు. అమ్మవారికి పూజలు చేసేసి ప్రసాదాలు పెట్టేసిన తర్వాత చుట్టూ తిరిగి పాటలు పాడుతూ భజన చేస్తారనమాట. ఇలా త్రీ డేస్ చేస్తారు. లాస్ట్ రోజు జల్దీలో కలిపేస్తారు, అంటే నిమజ్జనం చేసేస్తారనమాట. ఇప్పుడు నేను చెప్పిందంతా మా చిన్నప్పుడు మా ఊర్లో చేశారనమాట. ఈ విధంగా చేస్తారు మా ఊర్లో గౌరమ్మ పండగ అనేది. ఇప్పుడు అత్త వాళ్ళ ఊర్లో ఎలా చేస్తారో ఈ వీడియోలో చూద్దాం మనం. మా చిన్నత్త వాళ్ళ ఊరు వచ్చేసి గూడూరులో ఒక చిన్న విలేజ్ అనమాట. నెల్లూరులో బస్ ఎక్కి గూడూరులో అయితే దిగేసాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆటో అయినా లేదంటే వ్యాన్ అయినా లేదంటే బస్కైనా వెళ్ళాలి. ప్రస్తుతానికైతే బస్ లేదు, అందుకని ఇంకా ఆటో స్టాండ్ దగ్గరికి నడుచుకుంటూ వెళ్తున్నాము ఆటో ఎక్కడానికని. మేము ఇంటి దగ్గర ఆఫ్టర్నూన్ బయలుదేరాం కాబట్టి ఇంకా అత్త వాళ్ళ ఊరు వచ్చేసరికి నైట్ అయిపోయింది. మేము వెళ్ళేసరికి అత్త వాళ్ళు ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నారు అమ్మవారికి పెట్టడం కోసం. పులిహోర పొంగల్ అయితే చేశారు.
అమ్మవారికి అలంకరణ చేస్తున్నారు. మెట్టెలు, నల్లపూసల దండ అవైతే వేస్తున్నారు మేము వెళ్ళేసరికి. అమ్మవారికి చుట్టూ ఇలా పేడతో పసుపుతో అయితే ఇలా పెట్టున్నారనమాట. పూలతో తమలపాకులు కూడా పెట్టున్నారు. మా ఊర్లో ఇలా చేయరు, కొంచెం డిఫరెంట్గా చేస్తారు. లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న పిక్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఊర్లో పెట్టిన గౌరమ్మ. అమ్మ వాళ్ళ ఊర్లో కూడా చేస్తున్నారు. స్టార్టింగ్లో నేను మా ఊరు అని చెప్పాను కదండి, మా ఊరు అంటే అమ్మ వాళ్ళ ఊరు అనమాట. మా అత్త వాళ్ళ ఊర్లో అయితే ఈ గౌరమ్మ పండుగ అనేది చేయరు. నైట్ ట్వెల్వ్ వరకు అయితే చూసి నేను వచ్చి ఇంక పడుకునేసాను. ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ అనమాట. అత్తేమో టీ పెట్టించారు, టీ తాగుతున్నాను. ఇక్కడేమో అమ్మవారికి ఇంకా ఈరోజు ఊరేగింపు అనమాట, మూడో రోజు. అందుకని పూలు అవన్నీ అల్లుతున్నారు అలంకరణ చేయడం కోసం. అమ్మవారిని ట్రాక్టర్లోకి ఎక్కిస్తున్నారు ఊరంతా ఊరేగింపు చేయడం కోసం. అమ్మవారిని ఊరేగింపు అయిపోయిన తర్వాత దగ్గరలో ఉన్న చెరువులో నిమజ్జనం అయితే చేసేస్తారు. ఇంకా నేను మా అత్త అయితే మా అత్త మొక్కుబడి ఉన్నారని చెప్పాను కదా, అక్కడికైతే వెళ్తున్నాము గుడికి మొక్కు తీర్చుకునేదానికి. గుడి దగ్గరే, అందుకని నడుచుకుని వెళ్తున్నాము. పాపేమో ఇంటి దగ్గర నిద్రపోతుంది. రేవంత్ అయితే మా చిన్నత్తతో ట్రాక్టర్లో వెళ్తున్నాడు. అదే అమ్మవారిని ఊరేగిస్తున్నారు కదా, ఆ ట్రాక్టర్లో అయితే వెళ్ళి కూర్చొని వాళ్ళతో వెళ్తున్నాడు.
ఈ గుడిలో అంకమ్మ అనే అమ్మవారైతే ఉంటారు. మొక్కు తీర్చేసుకొని నేను మా అత్త అయితే ఇంటికి బయలుదేరాము. ఇంకా అందరి ఛానల్స్ ఏమో నాకు తెలియదు, కానీ నా ఛానల్లో అయితే సబ్స్క్రైబర్స్ కంటే నా వీడియోసే ఎక్కువైపోయేటట్టున్నాయి. అంతేనండి ఈ వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. ఉంటానండి. Thank you.